Good morning daddies, good morning. ఇప్పుడు నేను చెప్పేది కొంచెం జాగ్రత్తగా వినండి. చాలా చాలా బాగా చేస్తున్నారు అన్నీ కూడా. ఎక్స్చేంజ్ చాలా బాగా ట్రేడింగ్ చేసుకుంటున్నారు. నేను చూసేది ఎంత రేటుకి వెళ్ళింది అనేది ఒక్కటే చూడట్లేదు. ఎన్ని కాయిన్స్ సేల్ అయ్యి ఎంత మార్కెట్ అయింది ఆ ఫిగరు అన్ని చూస్తున్నాను. సో చక్కగా అవుతుంది. ఇక రెండు, మన కిబోలో ఉన్నటువంటి కాయిన్స్ అన్నీ పంపించుకుంటున్నారు, చాలా బాగుంది. ఇక మూడు, స్టేకింగ్ వ్యాలెట్లోనూ గోల్డ్ కొనుక్కుంటున్నారు కాయిను, అది కూడా చాలా బాగుంది, సంతోషం. ఇక నేను చెప్పినట్టుగా క్యూ లైఫ్ని ఇప్పుడు రెడీ చేస్తున్నాను, అది యాప్ అని కాబట్టి అది మీకు ముందుగానే చెప్పాను. సో ఇప్పుడు నడుస్తున్నవి చాలా బాగా వెళ్తున్నాయి, సంతోషం. ఇప్పుడు మూడు గంటలకి మనకి ఇప్పుడు మన ఎక్స్చేంజ్లో వేరే వాళ్ళు చక్కటి కాయిన్ పెట్టారు, సన్ రైజ్ కానీ కాయిను, ఆ కాయిన్ని ట్రేడింగ్ చేసుకుంటారు, ఇది కూడా చాలా సంతోషం. ఓకే, అయితే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఒకప్పుడు స్తబ్దతగా కదలకుండా ఉండిపోయిన మన కంపెనీ మనకి ఈరోజు ఏదో ఒక రకమైన యాక్టివిటీస్ జరగడం, దాంట్లో మనకు కావాల్సినవి ఎవ కొంతమందికి అవసరమైన అన్నీ కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది. అది నేను చెప్పేది చాలా చక్కగా జరుగుతుంది, చాలా సంతోషం. అయితే ఇదివరకటి కంటే ఇప్పుడు మనం ముందుకు తీసుకొచ్చాం. ఇన్కమ్ వచ్చేవి ఇప్పుడు రెండు మార్గాలు ఉన్నాయి, ఎక్స్చేంజ్ అండ్ గోల్డ్ ట్రేడింగ్, రెండు కూడా చాలా ఇన్కమ్ వస్తుంది, సంతోషం. ఇప్పుడు మూడోది నెక్స్ట్ ఇస్తాను. అయితే ఇప్పుడు నేను చెప్పొచ్చింది ఏంటంటే, దీన్ని ఇంకా స్థిరంగా పట్టుకెళ్ళాలంటే కొన్ని మార్పులు కొన్ని చేర్పులు రావాల్సి ఉంది. అందులో ప్రప్రథమంగా నా నా హెల్త్కి సంబంధించి కొన్ని విషయాలు మీతో మాట్లాడాలి. నేను హెల్తీగా ఇవన్నీ చేసుకున్నప్పుడే సక్రమంగా ఇవన్నీ నడుస్తాయి. ఓవర్ స్ట్రెయిన్ అవ్వడం వల్ల కొన్ని నిర్ణయాలు సరిగా తీసుకోలేకపోతున్నాను. నైట్ కూడా మీరు చూసారు, మూడు గంటలకి నాలుగు గంటలకు కూడా మీరు ఆ మీకు యాప్ పంపించడం గోల్డ్ ట్రేడింగ్ కోసం. నాకు చాలామందికి ఇచ్చిన ఆన్సర్లు అన్నింటికి ప్రశ్నలకు ఆన్సర్ చేయడం, సాఫ్ట్వేర్తో మాట్లాడడం, ఇవన్నీ తెల్లవాళ్ళు ఆల్మోస్ట్ ఆరున్నర వరకు చేస్తూనే ఉన్నాను. దీనివల్ల రోజు అవుతుంది, ఈరోజు కాదు, ఓవర్ స్ట్రెయిన్ అయిపోతున్నాను, ఓవర్గా స్ట్రెయిన్ అవుతున్నాను. ఆ స్ట్రెయిన్ ఏం చేస్తుందంటే సరైన నిర్ణయాలు తీసుకోలేను. నేనే కాదు ఎవరైనా. రాత్రి జూమ్ మీటింగ్లో వచ్చా చక్కగా చేశారు డాడీ అని మీరు అన్నారు, సంతోషం. నేను చేసేవి ఏవైనా సరే మీకు ఏ విధంగా డబ్బులు వస్తాయి, మీకు ఏ విధంగా నేను ఇచ్చిన మాట నెరవేర్చుకోవాలి, మీకు ఏ విధంగా ఏదో ఒక పని చెప్పి పది రూపాయలు వచ్చేటట్టు చేయాలి అనే ఆలోచన చేస్తుంటాను. ఇంకా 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 బాగా రావాలంటే నేను రెస్ట్ లేక రెస్ట్లెస్ అయిపోతున్నాను. మీకు వచ్చిన ఒక డౌట్ అడగడం మీకు అది ఒకటే పని, తప్పుగా తీసుకోవద్దు. నన్ను అర్థం చేసుకునే ప్రయత్నంలో మీరు అర్థం చేసుకోవాలని నా ప్రయత్నంలో చెప్తున్నాను. దాన్ని నేను ప్రశాంతంగా చెప్పాలి, దాన్ని సాఫ్ట్వేర్ చెప్పాలి, చేసేసి మళ్ళీ మీకు ఇవ్వాలి. ఎందుకంటే కస్టమర్ కేర్ ఎవరైనా ఇస్తే మీకు నాకు ఉన్నటువంటి ఈ అనుబంధం, ఈ దగ్గరతనం, ఈ ఆప్యాయత వాళ్ళకు ఉండదు. గతంలో మన కంపెనీ తాలూకు మంచి చెడ్డలు ఎవరికి కొత్తగా వచ్చిన ఎవరికి తెలియదు. దీనివల్ల మీకు సరైన ఆన్సర్ రాకపోవడం, వాళ్ళు సరిగా చెప్పట్లేదని మీరు ఫీల్ అవ్వడం, మీరు ఎవరైనా సరే వాళ్ళతో రిలేషన్ ఉండదు కాబట్టి దడమని ఎవరైనా ఏదైనా అనేస్తే వాళ్ళు బాధపడడం, మళ్ళీ అలా ఇబ్బంది జరుగుతాయి. నేనే చూసుకున్నప్పుడు మాత్రమే అన్నీ తెలుస్తాయి. అయితే స్ట్రెయిన్ అవుతున్నాను, చాలా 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 స్ట్రెయిన్ అయిపోతున్నాను. నా హెల్త్ గురించి మీకు తెలుసు, ఓవర్ స్ట్రెయిన్ అయిపోతున్నాను. దీనికోసం డాక్టర్ గారు చెప్పింది ఏంటంటే, కనీసం సాయంత్రం అయ్యేసరికి మీరు ఫోన్ ఆపండి అని చెప్తున్నారు, ఫోన్ ఆపేయండి అని చెప్తున్నారు. ఇప్పుడు నిద్ర నిద్ర లేనితో ఉన్నాను, ఇప్పుడు ఇంకా నిద్ర వచ్చేస్తుంది, కళ్ళు మూత పడిపోతుంది. కానీ ఇప్పుడు మనం కాయిన్ ట్రేడింగ్ అవుతుంది కాబట్టి మేము మెలుగుతూ ఉన్నాను. దీనికోసం నేను ఒక నిర్ణయం తీసుకుంటున్నాను డాక్టర్ గారు చెప్పిన దాన్ని బట్టి. దీన్ని మీ అందరూ తప్పకుండా అంగీకరించి నా హెల్త్కి మీ సపోర్టు ఇస్తారని కోరుకుంటున్నాను, అర్థం చేసుకుంటారని మరి మరీ కోరుతున్నాను. ఏంటంటే యాక్చువల్గా ఈరోజు నుంచి, అంటే ఈరోజు శనివారం కదా, రేపు ఆదివారం అంతా నేను సెల్ని బంద్ చేసి ఉంచుతాను. ఎందుకంటే రెస్ట్ లేకపోతే చాలా ప్రాబ్లం అయిపోతుంది. సెల్ ఆపేస్తాను. అలాగే ఈ సాఫ్ట్వేర్లు కూడా ఏమంటున్నారంటే, డాడీ వాళ్ళకి డాడీని కదా, అందరికీ డాడీని కదా నేను, అందుకోసం డాడీ మా సాఫ్ట్వేర్ వాడికి శని ఆదివారం సెలవు ఉంటే, కానీ మీరు మీకుతో మాకున్న రిలేషన్ వల్ల, మీరు మమ్మల్ని చూసుకునే ఆ ప్రేమాభిమానుల వల్ల మీ మాట కాదని లేక సండే కూడా పనిచేసేస్తున్నాం. కానీ చక్కగా సాఫ్ట్వేర్ రావాలంటే మాకు కూడా రెస్ట్ ఉండాలి. అప్పుడే మీకు ఎర్రర్స్ లేని, ఇబ్బందులు లేని సాఫ్ట్వేర్ వస్తుంది. మీరు కూడా కరెక్ట్గా మంచి ఆలోచన చేయాలంటే మీరు రెస్ట్ తీసుకోకపోతే మాకు ఇబ్బంది, ఎందుకంటే మీరు రెస్ట్ తీసుకోకపోతే మాకు రెస్ట్ ఇవ్వరు. అందువల్ల శని ఆదివారంలో మనం సెలవిద్దాము అని ఒక నిర్ణయానికి వచ్చారు, నాకు చెప్పారు. ఎస్, ఇదే నిర్ణయం నేను మీకు కూడా చెప్తున్నాను. ఈ ఆదివారం నేను మీ కాంటాక్ట్లో ఉన్నాను, సోమవారం నుంచి మళ్ళీ శుక్రవారం వరకు కాంటాక్ట్లో ఉంటాను. ఏ ఉన్నా ఈ లోపే మనం అన్నీ చేసుకుందాం. ఆ రెండు రోజులు మీరు కూడా మీ కుటుంబానికి మీరు టైం ఇవ్వాలి. ఫ్యామిలీతో కానీ టైం ఇవ్వకపోతే, ఇప్పుడు చెల్లెలు ఉన్నారు, వాళ్ళతో నేను గడపడానికి ఎన్నో సంవత్సరాలు అయిపోయినట్టు ఉన్నది. ఎందుకంటే వాళ్ళతో నేను గడపట్లేదు. వాళ్ళు అడిగినా చిరాగ్గా లేదా మా తర్వాత మాట్లాడదామని చెప్తున్నాను. సో పిల్లలతో గడిపేటి టైం కూడా లేకుండా పోయింది. అందువల్ల మన కంపెనీ ఇంకా గొప్పగా, ఇంకా భారీ పెద్ద కంపెనీగా ఎదగాలంటే ఖచ్చితంగా ఆ రెండు రోజులు సెలవు తీసుకుందాం అందరూ. ఏం కొంప మునిగిపోదు, ఏమి ఉపద్రవాలు వచ్చావు, భూ ప్రళయం రాదు, ఈ ఆకాశం మీద పడిపోదు. ఎందుకంటే ఈ ఐదేళ్ల నుంచి మనం పని చేయకుండా మూడు నెలలు, రెండు సంవత్సరాలు, మూడేళ్ళు దగ్గర ఉన్నా సరే మళ్ళీ మనం పుంజుకున్నాం, మళ్ళీ చేసాం. మరి అందువల్ల రెండు రోజులు వారానికి మనం పని చేయకుండా రెస్ట్ తీసుకున్న కుటుంబానికి, ఆరోగ్యానికి టైం ఇస్తే మైండ్ ఇంకా బాగా పనిచేసి ఇంకా మంచి మంచి ఆలోచనలు మీకు నేను మంచి మంచి ప్లాన్స్ ఇవ్వగలను. కాబట్టి శని ఆదివారాలు సెలవు తీసుకుంటాను, సాఫ్ట్వేర్లకు సెలవు ఇస్తాను. మీరు కూడా దాన్ని సెలవుగా భావించి మీరు సెలవు తీసుకోండి. ఐదు రోజులు గట్టిగా పనిచేద్దాం. క్రిస్టియన్స్ అయితే ఎలాగో ఆదివారం ఉదయం నుంచి ఆల్మోస్ట్ నాలుగు గంటల వరకు వాళ్ళు పెద్దగా పార్టిసిపేట్ చేయరు. అలాగే మన మిగతా వాళ్ళు కూడా ఆ రోజు ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి. కాబట్టి పర్సనల్ పనులు కానీ, కుటుంబంతో వ్యవహారాలు కానీ, కుటుంబంతో కలిసి ఉండే పనులు కానీ ఆ రెండు రోజులు చేసుకుందాం. అప్పుడు మిగతా ఐదు రోజులు వాళ్ళే సపోర్ట్ చేస్తారు. మీరు పని చూడండి, మళ్ళీ వారం నాడు మళ్ళీ ఎక్కడికైనా వెళ్దాం, లేదా డ్రెస్ తీసుకుందాం అని ఉంటారు. అందువల్ల ఈ నా నిర్ణయాన్ని ఏకీభవించి నాకు దాని సమ్మతిని మీరు ఇక్కడ లవ్ సింబల్స్ అయ్యి వస్తున్నాయి కదా, దాని ద్వారా తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అలాగే మీరు వాయిస్ మెసేజ్ పెట్టండి. ఈరోజు ట్రేడింగ్ మూడు గంటలు స్టార్ట్ అవుద్ది, హ్యాపీగా చేయండి. రేపంతా నేను సెల్లాపుతాను, ఎల్లుండి నుంచి పనిచేద్దాం. మళ్ళీ శనివారం ఆదివారం మళ్ళీ హాలిడేగా తీసుకొని, మనం ఏ ఉద్యోగస్తులు కాదు, మనకు మనం ఏదో సెలవు కల్పించకపోతే హెల్త్లు పోయి బీపీలు షుగర్లు ఇవన్నీ వచ్చేస్తాయి మనకి. మరి నేను మీరు ఎంత హెల్తీ ఉంటే కంపెనీని అంత గొప్పగా ముందుకు తీసుకెళ్తాం. Thank you, thank you, thank you. ఇప్పుడు ట్రేడింగ్ అవుతుంది, అది తీసుకోండి. మిగతా అన్నీ కూడా గో ట్రేడింగ్ కూడా బాగా చేయండి. Thank you.